డివిజన్ పరిధిలోని అంగన్వాడీ హెల్పర్స్ మరియు వర్కర్ పోస్టులను భర్తీ చేయడంలో భాగంగా గురువారం ఇంటర్వ్యూలు నిర్వహించి అభ్యర్థులను ఎంపిక చేయడం జరిగిందని ఆర్డీఓ are Krishna Naik తెలిపారు. గురువారం కొవ్వూరు పట్టణంలో ఆర్డీఓ కార్యాలయం నందు కొవ్వూరు డివిజన్ పరిధిలో గోపాలపురం, పెరవలి, కొవ్వూరు ప్రాజెక్టులలో ఖాళీ అయిన హెల్పర్స్ మరియు వర్కర్ల పోస్టులకు ఇంటర్వ్యూలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్డీఓ are Krishna Naik మాట్లాడుతూ, కొవ్వూరు డివిజన్ పరిధిలో 30 హెల్పర్ పోస్టులకు, ఒక వర్కర్ పోస్టులకు దరఖాస్తు చేసుకున్న 106 మంది అభ్యర్థులను ఇంటర్వ్యూలు నిర్వహించడం జరిగిందన్నారు. కొవ్వూరు ప్రాజెక్ట్ పరిధిలో 12 పోస్టులకు 49 మంది దరఖాస్తు చేసుకొనుట, గోపాలపురం ప్రాజెక్టు పరిధిలో 7 పోస్టులకు 31 దరఖాస్తులు, పెరవలి పరిధిలో 11 పోస్టులకు 24 దరఖాస్తులు, గోపాలపురం ప్రాజెక్టు పరిధిలో ఒక వర్కర్ పోస్టుకు రెండు దరఖాస్తులు చేసుకోవడం జరిగిందన్నారు. దరఖాస్తులు చేసుకున్న అభ్యర్థులు గురువారం ఇంటర్వ్యూ నిర్వహించడం జరిగిందన్నారు. ఎంపికైన అభ్యర్థుల వివరాలు త్వరలోనే తెలియజేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో deputy DM and HO J సంధ్య, తూర్పుగోదావరి జిల్లా project director K Vijayakumari, Kovvur CDPO D mummy, Gopalapuram CDPO K Nagalakshmi, Peravali CDPO ఎం శ్రీలక్ష్మి, ఏసీడీపీఓ పద్మావతి, అంగన్వాడీ సూపర్వైజర్లు మరియు అభ్యర్థులు పాల్గొన్నారు.